హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కొత్తిమీర నువ్వులండి పచ్చడి చేసి ఎలా చేయాలో చూపిస్తాను. మొదటగా స్టవ్ వెలిగించి ఒక చిన్న టీ గ్లాస్ అండి, టీ గ్లాస్ అన్ని నువ్వులు తీసుకున్నానండి. ఇవి ఫస్ట్ మనము డ్రై కళాయి ఉన్నప్పుడే మనం చక్కగా ఫ్రై చేయాలండి. స్టవ్ సిమ్లో పెట్టి ఇవి ఫస్ట్ ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేశాను. చూడండి, ఇప్పుడు ఈ ఫ్రై చేసిన ఈ నువ్వులని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇప్పుడు అదే కళాయిలో పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి సన్నగా అండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వేసి ఫ్రై చేసి ఇప్పుడు ఆయిల్ వేయాలండి. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలి. అందులోనే వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు అండి, అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతులండి. ఇవి పచ్చడికి చాలా టేస్ట్ని ఇస్తాయండి. అందుకే ఈ మూడు కంపల్సరీ వేయాలి. వేసి మంచిగా ఫ్రై చేసి ఇప్పుడు ఈ ఫ్రై అయినవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా ఫ్రై అయినవి ప్లేట్లో తీసుకున్నాక మళ్ళీ అదే కళాయి స్టవ్ మీద పెట్టాలండి. పెట్టి ఒక నాలుగు టమాటాలండి, టమాటా ముక్కలుగా కట్ చేసి అదే కళాయిలో వేసి స్టవ్ సిమ్లో పెట్టి అదే కళాయిలో వేయాలండి. ఇలా కలిపి మనము చింతపండు అండి, ఒక మూడు నాలుగు రెమ్మల చింతపండు కడిగి ఆ చింతపండు కూడా టమాటాల్లో వేసేయాలి. వేసి ఇలా మూత పెట్టాలండి. చక్కగా మగ్గినట్టుగా ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఇవి పచ్చిమిర్చి అండి చల్లారాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని సరిపడా సాల్ట్ వేసి మనము వేయించి పెట్టిన నువ్వులు ఉన్నాయి కదండి, ఆ నువ్వులు కూడా అదే మిక్సీ జార్లో వేసేయాలండి. వేసేసి ఇప్పుడు మనము మిక్సీ పట్టాలన్నమాట. సాల్ట్ వేసాను, నువ్వులు వేసాను, పచ్చిమిర్చి ఆల్రెడీ ఫ్రై చేసిన పచ్చిమిర్చి వేసానండి. వేసి ఇలా మిక్సీ పట్టేయాలండి. చూడండి ఏ విధంగా ఉందో చూడండి, నువ్వులు చక్కగా పచ్చిమిర్చి అన్నీ మిక్సీ అయ్యాయండి. ఇప్పుడు మనము టమాటా ఉడికిందండి, చల్లారింది. ఇప్పుడు ఇది ఇందులో వేసేసి మిక్సీ పట్టేయాలి. ఈ విధంగా వేసాక కొత్తిమీర అండి, కొత్తిమీర మంచిగా కడిగాలండి. కడిగి జల్లిబుట్టలో వేసి పెట్టానండి. ఫైనల్గా కొత్తిమీర వేసేయాలండి. కొత్తిమీర ఎంత ఎక్కువగా ఉన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. కొత్తిమీర నువ్వుల పచ్చడి కాబట్టి చూడండి చాలా బాగుంటుంది. నేను ఒకసారి గ్రైండ్ చేసి మళ్ళీ తీసి మళ్ళీ ఉన్న కొత్తిమీర వేసి మిక్సీ పట్టానండి. చూడండి ఎలా ఉందో. అంతే అండి, తాలింపు అవసరం లేదు, ఏమీ లేదు. తాలింపు వేస్తే కొత్తిమీర టేస్ట్ పోతుందండి, అందుకే తాలింపు వేయట్లేదు. ఇలానే ఇడ్లీలో కానీ దోశలో కానీ రైస్లో కానీ తినొచ్చండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో చూ నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. నేను ఈరోజు దోశలోకి నువ్వులు కొత్తిమీర పచ్చడి చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.